శ్రీ కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి అమ్మవారి మీద ఓ పాట పాడుతున్నాను. శ్రీమాత్రే నమః. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము, పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వాసవి మాతకు వైసుల మాతకు ఇలలో వెలసిన కలియుగ దేవికి పూజలు చేద్దాము, అమ్మని ఆవాహనం చేద్దాము. కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ కుమారికి సింహాసనం ఇదిగో, కన్యక మాతకు కంజలోచనికి పాద్యంబు ఇదిగో, దయగల తల్లికి దుర్గామాతకు ఆర్ఘ్యంబు ఇదిగో, దేవదేవేరికి ధర్మరూపినికి ఆచనంబు ఇదిగో ఇదిగో. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వాసవి మాతకు వైసుల మాతకు ఇలలో వెలసిన కలియుగ దేవికి పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. సత్యస్వరూపిణి సురసుందరికి స్నానంబు ఇదిగో, వారిజాక్షికి విమల రూపిణికి వస్త్రంబు ఇదిగో, వైసుల తల్లికి వేదమాతకు హరిద్ర కుంకుమ ఇదిగో, పెనుగొండేశ్వరి పాపనాశినికి పత్రపుష్పాలు ఇదిగో ఇదిగో. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వాసవి మాతకు వైసుల మాతకు ఇలలో వెలసిన కలియుగ దేవికి పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వరముల నొసగే వరమహాలక్ష్మికి ధూపంబు ఇదిగో, వైసుల దేవికి వారిజాక్షికి దీపంబు ఇదిగో, నిరతము మము కాపాడే తల్లికి నైవేద్యం ఇదిగో, త్రిలోక రక్షకి త్రిగుణేశ్వరికి తాంబూలం ఇదిగో ఇదిగో. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వాసవి మాతకు వైసుల మాతకు ఇలలో వెలసిన కలియుగ దేవికి పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. కరుణాకరికి కకార రూపిణికి కర్పూర హారతి ఇదిగో. మహామాతకు మంత్రశక్తికి మహామంగళం ఇదిగో. మణిద్వీపవాసినికి మహామాయికి మంత్రపుష్పములు ఇవిగో. నమ్మిన వారిని బ్రోచే వారికి నమస్కారమిదిగో మిదిగో. నమ్మిన వారిని బ్రోచే వారికి నమస్కారమిదిగో మిదిగో. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. వాసవి మాతకు వైసుల మాతకు ఇలలో వెలసిన కలియుగ దేవికి పూజలు చేద్దాము. అమ్మని ఆవాహనం చేద్దాము. పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము, షోడశ పూజలు చేద్దాము. ఓం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవ్యై నమః. ఓం శ్రీ మాత్రే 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 నమః. జై కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై. జై కన్యకా పరమేశ్వరి అమ్మవారికి. అందరికీ ధన్యవాదములు.